శ్రీమాత్రే నమః. మా ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ నమస్కారాలు. చాలామంది మా యొక్క ఛానల్ ప్రోగ్రామ్స్ అన్నీ చూస్తున్నారు, మాకు అది వ్యూవర్స్లో కనబడుతున్నారు, లైక్స్లో కనబడుతున్నారు, కానీ సబ్స్క్రైబింగ్లోనూ షేరింగ్లోనూ చాలా తక్కువ కనబడుతున్నారు. మిత్రులందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మీకు నచ్చింది కదా, జస్ట్ లైక్, సబ్స్క్రైబ్, అలా షేర్ అనగానే మీ యొక్క ఫేస్బుక్లోనూ ఇన్స్టాలోనూ వెళ్ళిపోతుంది కదా, మీ మిత్రులు కూడా తెలిసిపోతుంది కదా. మా ఛానల్ని ఒక్కసారి అలా ప్రమోట్ చేయండి. ఇది ఒకటి మీరు మాకు చేసే ఒక మంచి ఒక సేవా కార్యక్రమం. ఈ యొక్క జూన్ నెల ద్వాదశ రాసులకి గోచార రీత్యా రాశి ఫలితాలు ఎలా ఉన్నాయనేది మనం తెలుసుకోబోతున్నాం. ప్రతి ఒక్కరికి జాతకం అంటే ఒక క్యూరియాసిటీ. నాకు ఈ నెల ఎలా ఉంటుంది, ఆరోగ్యంగా బాగుంటానా, ఆర్థికంగా బాగుంటానా, నాకు వివాహం అవుతుందా, సంతానం అవుతుందా, ఉద్యోగం ఉంటుందా, ఉద్యోగం పోతుందా, ఇప్పుడు క్రైసిస్ ఉంది కదా, వ్యాపారం ఎలా ఉంది, రాజకీయంగా నేను బాగుపడతానా బాగుపడనా, ఇలా ఎన్నో ప్రశ్నలతో సతమతమడే ఈ పన్నెండు రాసుల వాళ్ళకందరికీ కూడాను ఈ నెల మీ యొక్క రాశి గుణాలు ఎలా ఉన్నాయి, తర్వాత గ్రహాలన్నీ కూడా ఎలా ఉన్నాయి అని కూడా చెప్పబోతున్నాం. మళ్ళీ ఈ యొక్క జాతకం చూడగానే మీ జీవితం మారిపోతుంది అనుకుంటున్నారా? కాదట. మీరు పుట్టినప్పటి నుంచి ఆఖరి గడియల వరకు ఆ విధాత మీ తల మీద రాసేసి ఉంటాడు, మీకు ఇవి జరగాలి, ఇవి జరుగుతుందని. ఖచ్చితంగా అవే జరుగుతుంది. మరి మీరు ఎందుకు చెప్తున్నారండి అని అంటే, ఒక వెళ్తున్నటువంటి ఒక దారిలో స్పీడ్ బ్రేకర్స్ మధ్యలోనే పుట్టుకొస్తుంది కదా రోడ్లో, అలాగే ఈ స్పీడ్ బ్రేకర్స్ అనమాట ఈ యొక్క జాతకం. అలా మీరు క్షేమంగా వెళ్ళాలి, ఇక్కడెక్కడ స్పీడ్ బ్రేకర్స్ ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి అని ఒక తెలిపే ఒక ప్రక్రియ మాత్రమే ఈ యొక్క జాతకం. తర్వాత చాలామంది ఈ యొక్క జాతకం తెలుసుకోవాలనుకుంటారు, మాలాంటి వాళ్ళ దగ్గరనో లేదా చాలామంది సద్గురువుల దగ్గర అంతా కూడా అడుగుతూ ఉంటారు, గురుగారు నాకు చాలా అప్పులు ఉన్నాయి, నాకు ఈ జాతకం చెప్పండి అంటే, అప్పులు ఉన్నాయని అంటే అప్పులు తీర్చండి, ఉద్యోగమో వ్యాపారమో చేసి జాతకం చెప్తే అప్పులు తీరవు, క్లియర్ ఒకటి. తర్వాత మీరు తెలుసుకోవాలనుకుంటున్నారు మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువులనో లేకపోతే మా దగ్గర అడగాలనుకున్నాను అనుకోండి, ఇల్లీగల్ అఫర్స్ గురించి ఏది అడగకండి. మనం తప్పులు చేసి వాళ్ళని అడగడం ఏంటి, అది కాదు, అలా కూడా అడగకూడదు. తర్వాత చిన్న పిల్లలు ఖచ్చితంగా ఇరవై ఒక్క సంవత్సరాల లోపు వాళ్ళు ఈ జాతకాలంతా కూడా చూడకండి. మీరు చదువుకునే విద్యార్థులు చదువుకోండి, మీ చదువు మీద మాత్రమే నమ్మకం పెట్టుకోండి. మరియు ఇంకొక రిక్వెస్ట్, అరవై నుండి అరవై ఐదు సంవత్సరాల పై చిలుకు వాళ్ళు దయచేసి జాతకం చూడక్కర్లేదు. ఎందుకంటే అరవై సంవత్సరాల్లో మీరు అరవై వసంతాలు చూసుంటారు, తెలుగు అన్ని రాసుల్ని మీరు చూసుంటారు కాబట్టి మీరు దైవానికి సమానం కాబట్టి మీరు జాతకం తెలుసుకోకర్లేదు, మీ ఆరోగ్యం పట్ల మాత్రం జాగ్రత్త చేసుకుంటాం. రైట్. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా వ్యాపారం, మరి ఎవరెవరు చూసుకోవాలంటే వ్యాపారం ఎలా ఉంది, ఉద్యోగం ఎలా ఉంది, సంతానం ఎప్పుడు జరుగుతుంది, వివాహం ఎప్పుడు జరుగుతుంది, ఉన్నత చదువు ఎలా చేయాలి అనేది చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఆ గోచార రీత్యా పన్నెండు రాసులకి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో పదవ రాశి అయినటువంటి మకర రాశి మిత్రులారా, మీరు ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ధనిష్టా నక్షత్రం ఒకటి రెండు పాదాలకు జన్మించిన మీరు మకర రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే ఏడున్నర శని ఎలాగూ నడుస్తుంది, అందుకని ఏం బాధపడక్కలే. శని భగవానుడు అవసాన స్థితిలో ఉన్నాడు కాబట్టి ఇన్ని రోజులు పెట్టిన ఇబ్బందులు అన్నిటికీ శుభాన్ని అలా ఇచ్చుకుంటూ వెళ్తున్నాడు. గురు స్థానం మారాడు కదా, ఎవరికి చాలా యోగంగా ఉంటుందంటే మకర రాశి వారికి యోగమే. పట్టిందల్లా బంగారం అండి. జూన్ నెల నుంచి మీకు అన్ని పట్టిందల్లా బంగారమే అని చెప్పచ్చు. మకర రాశి మిత్రులకి సూర్యుడు పంచమ స్థానంలో ప్రతికూలంగా, అష్టమ స్థానంలో అనుకూలంగా, అంగారకుడు అర్ధాష్టమ స్థానంలో ప్రతికూలంగా, బుధుడు పంచమ స్థానంలో అనుకూలంగా, బృహస్పతి పంచమ స్థానంలో అనుకూలంగా, శుక్రుడు పంచమ స్థానంలో అనుకూలంగా, శనీశ్వరుడు స్థానంలో ద్వితీయ స్థానంలో ప్రతికూలంగా, రాహు తృతీయంలో అనుకూలంగా, కేతు భాగ్యస్థానంలో ప్రతికూలంగా. అంటే మెజారిటీ ఆఫ్ గ్రహాలన్నీ కూడాను యోగం. చాలదా? ఇంతకంటే ఏం కావాలి? ప్రారంభించే పనులన్నీ జాక్పాట్ లాగా ఫినిష్ చేసుకొని వస్తారు. ఉద్యోగంలో మీరు సంతృప్తిగా ఉద్యోగం చేస్తారండి. మీరు కోరుకున్న చోట మీకు ట్రాన్స్ఫర్స్, మంచి మంచి అవకాశాలు, అధికారులు ఇచ్చే ప్రశంసలు అన్నీ దొరుకుతాయి. మీకు కావలసినటువంటి అవకాశాలన్నీ గట్టిగా వస్తాయి. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు అన్నీ తొలగిపోయి నిరాటంకంగా వ్యాపారం చేస్తారు. మల్టిపుల్గా మీ యొక్క ఎక్స్పాన్షన్ ఆఫ్ your business ధూమ్ధామ్ చేస్తారండి మీరు. Try get ready. మొదటి రెండు వారాల్లో మీకు చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. పిల్లలు చదువు, ఉద్యోగం, ఉన్నత విద్య కోసం, విదేశీయ ప్రయత్నాల కోసం మీరు చేసే ప్రయత్నాలు మీ పిల్లలు సాధిస్తారు. వాళ్ళకి వీసాలు ఎక్కడన్నా స్టక్ అయ్యి ఉన్నా మీ యొక్క రాశి ఫలితాలతో వాళ్ళు అద్భుతంగా చెందు పొందుతారు. ఉత్తమమైనటువంటి సంస్థల్లో, యూనివర్సిటీలో వాళ్ళు విద్యాభ్యాసానికి బయలుదేరే అవకాశాలు ఉన్నాయి. స్నేహితుల మూలంగా మీకు ఏమైనా మనస్పర్ధలు కలిగి ఉంటే దాన్ని రాజీనామాతో తీసేసుకుంటారు. భూమి కొనుగోలు విషయంలో ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది, జాగ్రత్త పడండి. డాక్యుమెంట్స్ బాగా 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 చదవండి. ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. వాహనాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైనటువంటి రిపేర్లు ముందుకు వస్తాయి, జాగ్రత్త. మిమ్మల్ని ఆర్థికంగా ఇబ్బంది పడతాయి. ముఖ్యంగా రావలసిన డబ్బు సకాలంలో చేతికి అందకపోవడంతో ఇబ్బందులు పడతారు. అదృష్టం కొంత కలిసి వస్తుంది, మీకు అవకాశం ఉంది. స్పోర్ట్స్ వాళ్ళకి చాలా బాగుంటుంది.
వ్యవసాయదారులకి బాగా ఉంటుంది. షేర్ మార్కెట్ బాగా ఉంది. మీడియా రంగం వారికి కూడా చాలా బాగా ఉంది. భార్యాభర్తల మధ్య కాస్త సఖ్యత లోపం చూస్తారా, అది కూడా తొలగుతుంది. పూర్వీక ఆస్తులు కలిసి వస్తుంది. లీగల్గా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కోర్టు వ్యవహారాలన్నీ తొలగిపోతాయి. విడిపోయినటువంటి దంపతులు కలుస్తారు. శీఘ్రమేవ సంతానం కలుగుతుంది. ఎంత బాగుందండి. Law doctors, lawyers, research, police, defence వారికి చాలా బాగుంటుంది. సినిమా రంగం వారికి, టీవీ రంగం వారికి, పత్రికా రంగం వారికి వాక్తో యోగం ఉంటుంది. ఆరోగ్యం చాలా బాగుంటుంది. చంద్రాష్టమం ఒక చిన్న తెల్ల పేపర్లో ఒక చిన్న చుక్కలాగా ఇది కూడా ఉంటుంది. కాస్త భరించాలి కదా. జూన్ పదకొండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల మధ్యాహ్నం నుండి పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల ఉదయం వరకు ఉంటుంది. జాగ్రత్త. ఈ రెండున్నర రోజులు సంతకం పెట్టేటప్పుడు అన్నిటి కూడాను బ్లూ కలర్, వైట్ కలర్ చాలా కలిసి వస్తుంది. Number lucky number is seven. పరిహారం నవగ్రహ ఆరాధన, శివారాధన చేయడం మంచిది. మీ కులదైవానికి ఏమైనా మొక్కులు ఉంటే అవన్నీ నెరవేర్చండి. మీ సకల శుభాలు కలుగుతుంది. మీ పర్సనల్ జాతకం తెలుసుకోవాలనుకుంటే మీరు గోచార ప్రకారం తెలుసుకున్నారు కదా, మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జ్యోతిశాస్త్ర నిపుణులను సంప్రదించండి. సద్గురువుని సంప్రదించి తెలుసుకోండి. లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకున్నారా, మీ కింద ఉన్నటువంటి మా యొక్క నంబర్లకి date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. మా అడ్మిన్స్ మీకు చూసి రిప్లై ఇస్తారు. ఇంకను సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి మీ ఇష్టదైవం దేవాలయంలో మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలతో నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ఐశ్వర్యంగా ఉంటారు. విజయోస్తు.